హాయ్, ఈరోజు నేనైతే ఇంకో కొత్త ప్రయోగం చేయబోతున్నాను. అదేంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చిన్న పూల కుండి, చిన్న ఒక మొక్క ఉన్న కుండీ ఉందన్నమాట. దాని కిందకి ప్లేట్ తయారు చేద్దాం అనుకుంటున్నాను ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో. దీన్ని బేస్గా తీసుకుని దీంట్లో తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు దానికి నేను ఎలా తయారు ఇదే నేనైతే ఫస్ట్ టైం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేయడం అనమాట. ఇప్పుడు ఇది ఎలా ఇదైతే ఎలా వస్తుందో చూసేద్దాము. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Oohala Ooyala ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కానీ నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you. ఇప్పుడైతే ఇంక ఇది ఎలా చేయాలో చూసేద్దాము. నేను ఫస్ట్ ఇది కూడా మొక్కల కుండీ కిందదే అనమాట. దీన్ని తీసుకుని ఇదైతే ఈ సైజ్ అయితే నాకు సరిపోతుంది, అందుకే ఇది తీసుకుని చేస్తున్నాను. ఒక బౌల్లోకి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తీసుకున్నాను. ఇందులో వాటర్ పోసుకుని కలుపుకుందాం. ఇప్పుడు
కలుపుకున్న ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని ఈ ప్లేట్ ఉంది కదా, ఈ ప్లేట్లో అడుగును వేసేసుకుంటున్నాను ఒక లేయర్ లాగా. లేయర్ లాగా వేసేసుకున్న తర్వాత నేను అందులో దానికి సరిపడా ఒక గిన్నె పెట్టాను అనమాట. చిన్న స్టీల్ గిన్నె పెట్టి అందులో వాటర్ పోసాను బరువు కోసం నొక్కి పెట్టి ఉంచడానికని. నాకు ముందు కలుపుకున్న ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అయితే సరిపోలేదు. నేను ఎలా మూడు సార్లు కలుపుకున్నాను అంటే నాకు ఎంత కలపాలి అని అంచనా తెలియలేదు, అందుకే నేను కొద్ది కొద్ది కలుపుకున్నాను, వేస్ట్ అవుతుందేమోనని. ఇప్పుడు ఇందులో అయితే అడుగున లేయర్ వేసేసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకుని అందులో వాటర్ పోసాను బరువుగా నొక్కు ఉంచడం కోసం అని చెప్పి. ఆ తర్వాత దాని చుట్టూ కూడా ఈ కలుపుకున్న ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఏదైతే ఉందో దాన్ని వేసాను అనమాట. గ్యాప్స్ అయితే లేకుండా వేసుకోవాలన్నమాట. కొంచెం అడుక్కి స్పూన్తో కానీ లేకపోతే ఇలా ప్లేట్ని తీసుకున్న నేల మీద ఇలా ఇలా కొట్టినా మొత్తం అంటే గ్యాప్స్ ఉంటే ఎయిర్ బబుల్స్ ఉండిపోతే కన్నాలు పడతాయి, అది సరిగ్గా రాదనమాట. అందుకని చెప్పి గ్యాప్స్ లేకుండా ఫిల్ చేసుకోవాలి. మరీ పలచగా కలిపేసుకోకూడదు, కొంచెం తిక్కుగానే కలుపుకుని దాన్ని కొంచెం లోపలికి ప్రెస్ చేసి ఎక్కడ గ్యాప్స్ లేకుండా బాగా లోపలికి ప్రెస్ చేయాలి. అలా ప్రెస్ చేసిన తర్వాత నేను ఇంకా మొత్తం వేసేసిన తర్వాత ఎడ్జెస్ కూడా కొంచెం సాఫ్ట్గా చేసేసుకున్నాను, వేలుతో చేసేసాను అనమాట. ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కడిగేసుకుంటే ఈజీగానే పోతుంది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు.
ఇప్పుడైతే ఇది రెడీ అయినట్టే. ఇది ఆరిన తర్వాత ఎలా వస్తుంది అన్నది అప్పుడు మళ్ళీ చూపిస్తాను నేను మీకు.
ఇదైతే నెక్స్ట్ డే అన్నమాట. నెక్స్ట్ డే తీస్తే ఈ అడుగున ప్లేట్ ఈజీగానే వచ్చేసింది. అందులో పెట్టుకున్న బౌల్ ఉంది కదా, అది మాత్రం త్వరగా రాలేదనమాట. అందుకని చెప్పి నేను చిన్న చాక్ తీసుకుని చాక్ పక్కన బౌల్ దగ్గర కొంచెం కట్ చేసినట్టు చేసి తీసాను అనమాట. అది దానికి అంటుకుంది కదా, అందుకని నేను ముందే బౌల్కి ఆయిల్ కూడా రాసుకున్నాను, ఎందుకంటే ఈజీగా వచ్చేయడం కోసం అని చెప్పి. చాక్తో తీస్తే ఈజీగానే వచ్చేసింది. ఇదిగోండి, ఇంకా ప్లేట్ అయితే ఇలా రెడీ అయిపోయింది అనమాట. నేను చెప్పాను కదా నా దగ్గర ఒక చిన్న మొక్క ఉంది, కుండీ ఉంది అని చెప్పి, అది ఈ మొక్కే. ఈ మొక్క కోసమే, అంటే ఊరికే వాటర్ అది కింద టేబుల్ మీద పడకుండా ఉండడం కోసం అని చెప్పి నేను దీనికోసం దీన్ని తయారు చేసుకున్నాను అనమాట. అవి అయినా పెట్టుకోవచ్చు, కానీ వైట్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి నేను ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేశాను. నాకైతే బాగా వచ్చింది, ఫస్ట్ టైం అయినా కానీ నేను అనుకున్నట్టే వచ్చింది. ఇప్పుడు ఇంకా దీనిలో అయితే ఈ మొక్కను పెట్టేసుకుందాము. కాకపోతే ఎడ్జెస్ సాఫ్ట్గా ఉండడం కోసమని నేను చాక్తో కొంచెం సాఫ్ట్ చేశాను. అలాగే కింద పేపర్ మీద ఇలా కొంచెం రాసి కూడా సాఫ్ట్ చేశాను అనమాట. చుట్టూ అటు ఎత్తు పొలాలు లేకుండా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి. ఇంక ఈ మొక్క మొక్క కోసం ఈ ప్లేట్ అయితే రెడీ అయిపోయినట్టే. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.